ఇవి జీరో పాయింట్ ఫైవ్ రేకులు. రేకులలో రెండు రకాలు ఉంటాయి, జీరో పాయింట్ ఫోర్ ఉంటాయి, జీరో పాయింట్ ఫైవ్. మనం జీరో పాయింట్ ఫైవ్ వేయించినాం.
ఇప్పుడు ఈ స్తంభాలు కరెంటు కరెంటు స్తంభాలా?
తొమ్మిది వందల రూపాయలు పోల్ పడుతుంది, భువనగిరిలో ఇస్తారు.
ఓకే, ఇవన్నీ ఏంటి?
అట్లా కరెంట్ స్తంభాలు తొమ్మిది వందలు.
ఈ కరెంటు స్తంభాలా ఇస్తారు మనకి?
ఇప్పుడు గవర్నమెంట్ స్తంభాలు వేస్తారు కానీ అవి పోల్స్ అయితే జంగు పడతాయి అని స్తంభాలు వేసినాం.
అవునవును, మనం స్తంభాలు వేసారు. ఇప్పుడు ఒక ఒక స్తంభంలో రెండు రెండు వస్తాయా?
రెండు ఎనిమిది ఫీట్లకు ఒకటి పెట్టినాం మనం, పది ఫీట్లకు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే, ఈ అచ్చా పది ఫీట్లకు పెట్టుకోవచ్చు. ఎనిమిది ఫీట్లకు ఒక పోల్ అయితే వేశారు. కరెంటు స్తంభాలు, కరెంటు స్తంభాలతో ఈ షెడ్ అయితే నిర్మించుకున్నారు తమ్ముడైతే. చూసుకోవచ్చు మొత్తం కూడా. వీటికి ఇవన్నీ కూడా అంతే.
ఇవన్నీ అంతే.
ఓకే, మొత్తం కూడా కరెంటు స్తంభాలతో నిర్మించుకున్న షెడ్ ఇది. సైజ్ ఎంత ఉంటుంది తమ్ముడు అందాది? ఇది sixty five thirty.
సిక్స్టీ ఫైవ్ ఉంది, ఇట్లా thirty ఉంది,
Okay, sixty five అరవై ఐదు పొడుగుంది, అడ్డం వచ్చేసి థర్టీ ఉంది.
థర్టీ ఉంది.
చూసుకోవచ్చు మొత్తం కూడా కొత్త షెడ్ అండి, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇంకా ఒకసారి అయితే మీరు రైతులు ఇలా ఇట్లా వేసుకుంటే బాగానే ఉంటుందా తమ్ముడు?
బాగానే ఉంటుంది అన్న. ఇది మనము మళ్ళీ రెడ్ మిక్స్ పోపకుండా కలిపించి పోపించినాం.
బెడ్కి
ఇది
అచ్చా అచ్చా ఓకే, ఇట్లా వేసుకుంటే ఓకే ఏడు ఇంచులు హైట్,
సెవెన్ సెవెన్ ఇంచులు పోపించినాం. నాలుగు ఇంచులు పోపిస్తే సరిపోతుంది కానీ మనం సెవెన్ ఏడు ఇంచులు పోపించినాం.
సో ఏడు ఇంచులు పంపించారు. చూసుకోవచ్చు. పైన రేకులు ఏంటి అవి?
ఇవి జీరో పాయింట్ ఫైవ్ రేకులు. రేకులలో రెండు రకాలు ఉంటాయి, జీరో పాయింట్ ఫోర్ ఉంటాయి, జీరో పాయింట్ ఫైవ్. మనం జీరో పాయింట్ ఫైవ్ వేయించినాం. ఇవి కూల్గానే ఉంటాయి.
అంటే అది కూల్ కూల్ ఉంటుందా ఇట్లా? అది కూల్ ఉంటుంది. జీరో
మనకి మన ప్రత్యేకత ఏంటంటే యాప్ షెట్లు ఉన్నాయి అన్న చుట్టుముట్టు.
చుట్టూ చల్లగా ఉండే.
యాప్ షెట్లు ఉన్న దగ్గర వేసుకుంటే జర బెస్ట్ అని వేయించుకున్నాం.
ఎన్ని రేకులు పట్టినాయి ఇప్పుడు దీనికి?
ఇవి ఇవి ఒకటి మనకు వచ్చేసి రేటా లేకపోతే
ఒక మొత్తం ఎన్ని పట్టినాయి?
ఇవి ఎన్ని పట్టినాయి అంటే మనకి ఇరవై ఐదు పట్టినాయి అన్న. ఇలా మూడు వేలు పడ్డది.
ఇరవై ఐదు. ఒకదానికి ఎంత రేటు? ఒకదానికి మూడు వేలు. ఇరవై ఐదు రేకులు అయితే వేయడం జరిగింది. చూసుకోవచ్చు. ఎంత ఉంటుంది వాటి హైట్ పొడవు ఇట్లా?
ఇదేమో మనకి ప పన్నెండు ఫీట్లు ఉందన్న.
పన్నెండు ఫీట్లు హైట్ ఉంది. ఓకే, షెడ్ మొత్తం ఈ పన్నెండు ఫీట్లు.
పన్నెండు ఫీట్లు, రెండు ఫీట్లు పోయినా కూడా పది ఫీట్లు.
ఓకే, పది ఫీట్లు. ఓకే, ఇటు కొంచెం హైట్లో లేపారు, కొంచెం డౌన్ ఇక్కడ, అందుకోసమని మొత్తం
గా అది ఒక హాఫ్ హాఫ్ జాపినాం, హాఫ్, ఎందుకంటే వాన పడంగానే జారుతాడు.
జారిపోతాయి, వాటర్ జారి జారిపోవాలి, ఇట్లనే ఉండాలి షెడ్ అయితే. ఇక్కడ ఎన్ని బఫెలోస్ పడతాయి తమ్ముడు?
ముప్పై పడతాయి అన్న ఇలా పదిహేను పడతాయి.
ముప్పై. ఇటు పదిహేను ఇటు పదిహేను లెక్కన.
దుడ్డలేమో మనం ఇక్కడ కొత్తగా కడుతాం అనుకున్నాం, ఇక్కడ కన్స్ట్రక్షన్
ఓకే, ఇంకా దూడ ఇంకా కన్స్ట్రక్షన్ ఉంది ఇక్కడ. ఇలాంటిది షెడ్ కూడా ఇక్కడ ఇక్కడ పక్కకి అయితే వేస్తున్నారు. ఇది కూడా మనం అయితే షెడ్ అయిపోయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ కనబడుతుంది ఇదైతే మనకి ముప్పై పశువులు ఈజీగా పడతాయి.
ఈజీగా పడతాయి.
ముప్పై పశువులకి.
నాలుగు ఫీట్లకు ఒకటి పెట్టినాం మనం కొండి.
ఓకే, ఈ గా ఇది గాడి ఇది కొండీలు. ఓకే, కొండీలు కూడా చూసుకోవచ్చు.
అది మనం మనమైతే ఇక్కడ తప్పు పెట్టినాం, అవసరం ఈడ పెట్టుకోవాలి కొండి.
అచ్చా అచ్చా, కొంచెం పైకి పెట్టుకోవాలి. ఇదైతే కొంచెం కిందికి జరిగింది.
ఇక్కడ మీకు అది పొరపాట్లు అయిపోయింది, కానీ మనం మీది పెట్టుకుంటే బెస్ట్ ఉంటుంది.
ఆహా, మీది పెట్టుకుంటే మంచిది ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కూడా ఆల్రెడీ కట్టేశారు. కొంచెం కాడు తాడు లూజు కొడితే సరిపోతుంది ఇప్పుడైతే.
లూజు కట్టాలి కానీ దగ్గర కట్టాలి మనం, ఏదో అట్లా కట్టేసినాం.
దగ్గర కట్టేయాలి. ఓకే, చూసుకోవచ్చు. కొన్ని అయితే మనకి చూసుకోండి, మొత్తం నాలుగు ఫీట్లు మధ్యలో గ్యాప్ ఇచ్చారు.
ఈ ట్రస్ట్ కూడా కొట్టాలి మళ్ళీ, ఇట్లా సాపు పెట్టొద్దు ఇట్లా వాళ్ళుగా
ఆహా, ఓకే ఓకే. ఈ కలర్ అనేది పెయింట్ వేసుకోవాలా?
పెయింట్ వేసుకోవాలి, రెడ్ మిక్స్ పొట్టులు వేసుకోకుండా.
పెయింట్ వేసుకో. అచ్చా అచ్చా, ఓకే. ఈ కలర్
మళ్ళీ ఇది నిచ్చెన టైపే కొట్టుకోవాలి షెడ్ ఎప్పుడు, గాలికి లేచి ఎగిరిపోతుంది, బాగుంటాయి, వజన్ పడుతుంది.
అచ్చా అచ్చా, ఓకే, ఎగిరిపోతుంది. ఓ ఇట్లా ఉంటే బాగుంటుంది. ఆహా, ఓకే, ఇట్లా ఉంటే మాత్రం ముప్పై పశువులకు సరిపడా షెడ్కి మనకి ఇవన్నీ కూడా మనకి గాడిలో ఇవన్నీ కూడా నిర్మించుకున్నాడు. ఒకసారి చూద్దాం.
ఈ రెడ్ మిక్స్ ఏంటంటే కాళ్ళు అరిగిపోతాయి అన్న బర్రెలకి, కల్పించి పోపించుకుంటే మనకు బెస్ట్.
ఆహాహా, ఓకే, బెస్ట్. ఓకే, ఇంకా ఇవన్నీ కూడా పెయింట్ వేస్తున్నారు, ఇంకా ఇంకా వేస్తున్నారు, ఇంకా సున్నం వేయాలి అవుతుంది, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది.
వేస్తున్నాం, ఇంకా అయిపోలేదు. ఇది కూడా సున్నం వేయాలి గాడికి.
ఇప్పుడు దీని గురించి ఒకసారి, ఇది ఎంత అవుతుంది?
ఇది మన మన మూడు ఇంచులు ఉంటుంది, రెండు ఇంచులు ఉంటుంది అన్న.
రెండు ఇంచులు ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం ఇంకా ఇంకా పైకి లేస్తుందా కొంచెం మనకి దా లెవెల్ బట్టి దానాకి మన వాటర్కి, వాటర్ కూడా ఇందులోనే వస్తాయా?
ఇంకా కొంచెం లేస్తుంది. అదే లెవెల్ బట్టి వేసుకుంటూ వెళ్ళిపోతాను. నీళ్ళు నీళ్ళు పట్టంగానే వెళ్ళిపోతుంది. వాటర్ కూడా లేని వస్తుంది, నీళ్ళు పట్టంగానే వెళ్ళిపోతాయి.
వాటర్ కూడా ఇందులో వెళ్ళిపోతాయి. ఓకే, అక్కడికి.
ఇగో దానికన్నా మన రైతులు వేరే లెక్కల చెట్ల వంటి కట్ చేసుకుంటే ఇగో ఇట్లా తయారు చేసుకోవడం బెస్ట్.
అచ్చా ఓకే, ఇట్లా తయారు చేసుకున్నది ఇదే
ఇదే మంచిగా మనకు నీళ్ళు పెట్టుకోవచ్చు. ఇగో ఇలా ఇలా మూత తీయంగా నీళ్ళు తీసేస్తారు, గడ్డి వేసుకోవచ్చు.
నీళ్ళు వెళ్ళిపోతాయి.
ఒక పది ఒక ఐదారు పశువులు ఉన్న ఇట్లా పెట్టుకోవచ్చు.
ఓకే, ఇట్లా పెట్టుకో చిన్న. ఇప్పుడు దీని కాస్ట్ ఎంత అవుతుంది తమ్ముడు?
ఇది పన్నెండు వందలు అన్నది.
పన్నెండు వందలు. అంటే ఒక డ్రమ్ము తీసుకుంటే
నేను ఇది ఒక గొర్రె ఒక గొర్రె మామూలుగా కొత్త చేయించుకోవాలంటే ఇరవై రెండు వందలు రెండు వేలు ఉంటుంది.
ఓకే
ఒక గొర్రె తీసేస్తే మనం తెచ్చుకున్నాం పన్నెండు వందలు లెక్క చేయించుకుంటే కూడా మనకు పదమూడు వందలు పద్నాలుగు వందలు అవుతుంది అంతే.
తెచ్చుకున్నాం అక్కడ పన్నెండు వందలు లెక్క తెచ్చుకో. అంటే ఇప్పుడు ఓకే, ఎందుకంటే ఇది డ్రమ్ము, ఒక డ్రమ్ముల మీద రెండు.
ఇది ఇంకొకటి ఏంటంటే దీనికి మనం మామూలుగా తెలివితో ఆడు ఏం చేసిండంటే ఇది మనం చేసినది కాదు, ఆడు కొండీలు కొడతారు కదా అన్న, కొండీలు కొట్టలేదు దీనికి, ఇది డైరెక్ట్ వెళ్ళకుండా చేసుకోండి.
ఓకే, అచ్చా, బయటికి రాదు అది.
ఇక స్కూల్ ఫిట్ చేస్తారు కానీ మామూలు ఇటు వెళ్ళకుండా వేసుకోండి అట్లా నీట్గా మన బర్రెలకు గుచ్చుకోకుండా కానీ ఏదైనా ఉంటుంది.
ఓకే ఓకే, ఇట్లా కూడా చేసుకోవచ్చు. మనకి ఒక డ్రమ్ము మీద రెండు రెండు వస్తాయి, రెండు వస్తాయి.
రెండు వస్తాయి రెండు వస్తాయి మంచిగా నీళ్ళు మంచిగా నీళ్ళు దా ఇప్పుడు గాడి కట్టిన అవసరం లేదు, మంచిగా పెట్టేసుకొని ఇట్లా పోసేసుకుంటే నీళ్ళు అయిపోతుంది, లైఫ్ టైం ఉంటుంది.
ఓకే, ఈ స్టాండ్ ఒకటి మన ఖర్చు. నీళ్ళు అయిపోతాయి. ఓకే,
ఈ పెండ తీసుకుంటాం కూడా మోయకుండా బండి మనకి.
బండి కూడా ఉంది. ఓకే, బండి కూడా పెట్టుకున్నాడు. ఓకే, ఇంకా అన్నీ కూడా అన్నీ ఇంకా స్టార్ట్ అవుతున్నది, ఇంకా ఇంకా కొత్తగా కూడా అవుతున్నది. మీకు ఎవరికన్నా ఇట్లా సెట్ చేసుకోవాలంటే ఎంత ఎంత ఖర్చు అయింది తమ్ముడు మొత్తం కూడా ఈ షెడ్కి? అంత నాకు ఐదు లక్షల దాకా అయినాయి.
మనకి దీనికి ఫైవ్ ల్యాక్స్ అయినాయి అన్న.
ఓకే, చూసుకోవచ్చు, ఐదు లక్షల వరకు ఇంకా కంప్లీట్ మొత్తం ఇక ఐదు లక్షలు అయిపోయింది.
అయిపోయింది అండి, ఆల్మోస్ట్ అయిపోయింది. కాకపోతే ఇది ఒకటే ఉంది.
ఈ ఒకటి ఉంది, మొత్తం ఐదు లక్షల దాకా అయితే ఈ షెడ్ అయితే నిర్మించుకున్నాడు. మనకు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ తమ్ముడు, ఇట్లా థర్టీ, ఒక అరవై ఐదు ముప్పై పొడవు వెడల్పు చూసుకోవచ్చు.
సిక్స్టీ ఫైవ్ ఇట్లా థర్టీ థర్టీ
సైజు బాగుంది, అరవై ముప్పై ఐదు సైజుతో మనకైతే ఇక్కడ డైరీ షెడ్ అయితే నిర్మించుకున్నాడు. కొత్త షెడ్, ముప్పై పశువులకు సరిపడా షెడ్ అండి. ఐదు లక్షలతో నిర్మించుకున్నాడు. ఇది సొంత ల్యాండ్ కదా తమ్ముడు, ఇది సొంత ల్యాండ్ కాబట్టి మనకి ఐదు లక్షలతో అయితే నిర్మించుకున్నాడు.
సొంత ల్యాండ్ ఇది.
చూసుకోవచ్చు. మీరు కూడా కొంచెం లీజ్ ల్యాండ్లో వేసేటప్పుడు కొంచెం తక్కువ ఖర్చుతో వేసుకుంటే బెటర్, ఎందుకంటే మళ్ళీ సప్పు సప్పు సో అక్కడ ఉందిగా.
ఫస్ట్ సొప్ప పెట్టుకోవాలి మనం షెడ్ వేసుకోము.
అదేంటి సూపర్ నేపియర్, అది
సూపర్ నేపియర్ ఇప్పుడు ప్రజెంట్ ఫోర్ జీ నేపియర్ బాగుందని అంటున్నాం.
ఫోర్ జీ నేపియర్. ఓకే, అది కూడా చేస్తున్నారు. ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది ఇక్కడ. పశువులకైతే మొత్తం ముప్పై పశువులకు సరిపడా షెడ్ చూసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ ఎట్లా ఉందో ఏంటనేది ఇంకేమైనా వివరాలు, పూర్తి వివరాలు కావాలన్నా కూడా నేరుగా అడగొచ్చు, కింద కామెంట్ చేయొచ్చు. అక్కడ ఇంకొక షెడ్ ఉంది, ఇలాంటి షెడ్ ఇంకోటి కూడా ఇక్కడైతే వేస్తానికైతే రెడీ అవుతున్నారు.
వేస్తాం
మొత్తం కూడా ఒక అరవై డెబ్బై గేదెలతోనైతే వంద పశువులు టార్గెట్.
వంద పశువులు అన్న టార్గెట్.
ఓకే, వంద పశువులతోనైతే టార్గెట్ పెట్టుకున్నారు వీళ్ళైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి
మనకు లేబర్ రూమ్ ఆల్రెడీ గోదాం రూమ్ కూడా కట్టేసినాం.
అన్ని రూమ్లు ఉన్నాయి సపరేట్ సపరేట్గా. ఈ షెడ్ అయితే చూసుకోవచ్చు. ఇలాంటి షెడ్ కూడా మీకు కట్టుకోవాలనుకుంటే మాత్రం ఎంత ఖర్చు అయితే ఐదు లక్షల వరకు అయితే అవుతుంది. ఇంకా తక్కువ, ఇంకేమైనా తక్కువ అయితే
ఇది రెడ్ మిక్స్ వేసుకుంటే ఒక మామూలుగా మనకి ఇలా డెబ్బై నుంచి వంద సిమెంట్ సంచులు ఇలానే వెళ్ళిపోయినాయి.
ఇళ్ళనే మిగులుతా. ఓకే,
ఈ రెడ్ మిక్స్ వేసుకుంటే ఒక యాభై వేలు అయిపోదు మనకి.
అచ్చా అచ్చా, ఓకే ఓకే,
డెబ్బై వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు ఎక్కువైనా సరే కానీ ఇది గట్టి ఉంటుంది దానికన్నా. అలా కెమికల్ కలుస్తుంది కాబట్టి కాళ్ళు అరిగిపోతాయి డెక్కలు.
ఆహా, ఓకే. ఆ విధంగా మనం ఇది చేసుకుంటే బెటర్, బెస్ట్ ఇది బెస్ట్ బెటర్.
బెస్ట్.
ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఇక్కడ చెట్లు ఉన్నాయి, యాప చెట్లు ఉన్నాయి కాబట్టి మనకి నీడకు ఉంటుంది, చల్లగా ఉంటుంది వాతావరణం అనేది. చెట్లు కూడా ప్రశాంతంగా ఉంటాయి, హెల్త్ ఇష్యూలు లేకుండా జాగ్రత్తగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. అందుకోసం చూసుకోవచ్చు. ఇదంతా కూడా షెడ్ కన్స్ట్రక్షన్ అయితే తమ్ముడు చేయడం జరిగింది. ఐదు లక్షలతో ముప్పై పశువులకు సరిపడా షెడ్ నిర్మించుకున్నాడు. ఇక్కడ గట్కేసర్లో ఉంది ఈ షెడ్ వచ్చేసి. మొత్తం అయితే అరవై ముప్పై ఐదు సైజు చూసుకోవచ్చు, మంచిగా ఉంది షెడ్ విషయానికి వస్తే.
తమ్ముడు ఇంకా కొత్తగా నిర్మించుకోవాలి నిర్మించుకోవాలనుకున్న వాళ్ళకి ఇంకేమైనా చెప్తా, ఇంకా తగ్గిద్దేమన్నా ఖర్చు గిట్లా?
అది మన పెళ్లి పందిరి వేస్తారు కన్నా, పెళ్లి పందిరి వేసేటప్పుడు మన కట్టెలు పెడతారు కదా, వాళ్ళ దగ్గర వేసేసి వాళ్ళు మంచిగా నీట్గా వేయించేస్తారు.
అవునవును. ఓకే, వాళ్ళు కూడా షెడ్ ఆ షెడ్స్ సరిపోదు.
అవి వేసేసుకొని ఇవి పెట్టేసుకుంటే అయిపోతుంది షెడ్.
ఓకే, అది వేసేసుకుని మనం షెడ్ వేసేసుకుంటే
షెడ్ వేసేసుకొని ఇవి పెట్టేసుకుంటే షెడ్ ఒక ఐదారు పెంచుకునేటోళ్ళకి అయితే ఉండాలి, పది పెంచుకునే వాళ్ళకైతే పర్మనెంట్ షెడ్ వేసుకోవడం బెస్ట్.
ఓకే, ఐదారు పెంచుకునే వాళ్ళకైతే చిన్నగా ఆ చిన్న సెటప్ వేసుకుంటే సరి సరే సరిపోయి ఎంత ఎంత అవుతుంది అందాజ దానికి?
తాటిపత్రి వేసుకుంటారు కదా, అట్లా వేసుకుని ముప్పై వేలు అయిపోతుంది.
ముప్పై వేలలో అయిపోయింది. ఓకే, ముప్పై వేలలో కూడా షెడ్ నిర్మించుకోవచ్చు. ఒక ఐదారు పశువులు ఉన్న వాళ్ళకి అలాంటి స్టాండ్లు తెచ్చుకున్నాం అనుకోండి, ఆ డ్రమ్ములు తెచ్చుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ ఖర్చు షెడ్ మీద పెట్టొద్దండి, పశువులకు పెట్టుకుంటే బాగుంటుంది మనకి. ఎందుకంటే మనకి పాలు తీసి అమ్ముకోవడానికి అయితే కొంచెం లాభాలు వస్తాయి. అప్పుడు తర్వాత మీరు షెడ్ గురించి ఆలోచించుకోవచ్చు. ఇక్కడైతే షెడ్ అయితే నిర్మించుకున్నాడు, చూసుకోవచ్చు. మొత్తం కూడా వాటర్ పడ్డా కూడా ఇట్లా డౌన్కి వెళ్ళిపోతానికి కూడా. ఇది మనకి ఎంత పడ్డది తమ్ముడు? ఒక్క రేకు వచ్చేసి ఇది మూడు వేలు పడ్డది.
మూడు వేలు
ఓకే, మొత్తం ట్వంటీ ఫైవ్ కదా, ఇరవై ఐదు రేకులు ఒకటి వచ్చేసి మూడు వేలు చొప్పున పడ్డది.
ట్వంటీ ఫైవ్. పూలు వచ్చేసి మనకు తొమ్మిది వందల రూపాయలు పడ్డది.
ఒకటి తొమ్మిది వందలు. కరెంటు పోల్ వచ్చేసి నైన్ హండ్రెడ్ పడ్డది ఒకటి భువనగిరి దగ్గర.
భువనగిరి దగ్గర ఇస్తారు అది.
ఇప్పుడు మనకి ఈ పోల్లు ఎన్ని పడ్డాయి మనకి? ఎన్ని ఎన్ని సరిపోయినాయి?
ఇవి పద్నాలుగు ఉంటాయి అన్న పోళ్ళు.
పద్నాలుగు. ఓకే, పద్నాలుగు పోల్లు మనకి ఇరవై ఐదు రేకులతో షెడ్ అయితే నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు ఇది తమ్ముడు ఐరన్ మధ్యలో కనబడుతుంది, ఇది
ఇది ఇవి ఇది ఒకటి ఒకటి వెయ్యి రూపాయలు పడ్డది మనకు.
ఒకటి వెయ్యి రూపాయలు.
రాడ్
ఎంత పొడవు ఎంత ఉంటుంది దానికి? సరిపడి ఉంటుందా?
ఇది సరిపోయిన ఉంటుంది.
ఓకే, ఒకటి వచ్చేసి మన అదంతా ఐరన్ అయినా?
ఐరన్ ఎంత?
ఓకే, ఐరన్ చూసుకోవచ్చు. ఒకటి వచ్చేసి మనకి ఎంత పడ్డది?
ఇది వెయ్యి రూపాయలు అన్న.
వెయ్యి రూపాయలు పడ్డది. ఓకే, ఒకటి వచ్చేసి థౌజండ్.
కిలో సాప్ ఇస్తారు అది.
ఓకే, మొత్తం అన్ని కూడా మనకి ఇక్కడ దగ్గర పట్ల తీసుకొని అన్ని దగ్గర పట్ల తీసుకొని ఒక ఒక కరెంటు పోల్తో వచ్చేసి మనకి వెయ్యి రూపాయలు తొమ్మిది వందలు, ఇంకా లైఫ్ టైం ఉంటుంది.
దగ్గర పట్లనే తీసుకున్నాం. ఈ జంగు పట్టది లైఫ్ స్టైల్.
తొమ్మిది వందలు పడ్డది కదా.
తొమ్మిది వందల రూపాయలు మంచి గట్టి ఉంటుంది పోల్ కూడా.
ఓకే, చూసుకోవచ్చు. కరెంటు పోల్స్ కూడా ఇట్లా వేసుకుంటే మనకి ఎలాంటి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాదు. మనకి ఐరన్ పోల్స్ కన్నా ఇది బెటర్ ఉంటుంది. అట్లా కూడా చేసుకోవచ్చు. జాగ్రత్తగా చేసుకోండి. డైరీలో సక్సెస్ అవ్వాలంటే మాత్రం అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి షెడ్స్ కూడా ఇంకా మన ఛానల్లో వస్తుంటాయి, ఒకసారి అయితే చూడండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తమ్ముడు thank you, thank you very much.
Thank you thank you.